హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈవినింగ్ టైంలో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన ఐదు నిమిషాలలో అదిరిపోయే కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ విధంగా చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఒకసారిగా మొత్తం కలిపిన తర్వాత అలాగే అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారిగా మొత్తం కలిపి కరివేపాకు అనేది వేగేంత వరకు ఉంచాలి. ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు పల్లీలను వేసుకొని ఒకసారిగా మొత్తం కలుపుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పల్లీలు అనేది వేయించుకోవాలి. పల్లీలన్నీ మంచిగా వేగిన తర్వాత అందులోకి మనం కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా వేసుకొని ఒకసారిగా మొత్తం కలుపుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. లేదంటే మనకు బొరుగుల టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. వేడంతా చల్లారిన తర్వాత ఒకసారిగా మనం బొరుగులు వేసుకోవాలి. ఇలా బొరుగులన్నీ వేసిన తర్వాత మనం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో ఐదు నిమిషాలలో అదిరిపోయే స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. స్నాక్స్ అనేవి ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.